మార్కాపురం నియోజకవర్గ స్థాయి రాజ్యాంగ దినోత్సవ పోటీల్లో ఈరోజు జడ్పీ హై స్కూల్ బాయ్స్ మార్కాపురంలో ఈ పోటీలు నిర్వహించబడ్డాయి. ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, క్విజ్ ఈ మూడు పోటీలు ఈరోజు ఉదయం నుంచి నిర్వహించబడ్డాయి. ఈ పోటీల్లో మొత్తం మీద విజేతలుగా ముగ్గురు విద్యార్థులు నిలిచారు. వారిలో ప్రథమ స్థానంలో గాయం వర్షిత, జడ్పీ హై స్కూల్ కల్జోలపాడు ఈ పాప నిలిచింది. రెండవ స్థానంలో చాతరాజుపల్లి షరోన్ రాణి, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ పొదిలి ద్వితీయ స్థానంలో నిలిచారు. తృతీయ స్థానంలో షేక్ షంషీర్, జడ్పీ హై స్కూల్ బాయ్స్ మార్కాపురం వీరు మూడో స్థానంలో నిలిచారు. వీరు ముగ్గురిని DO గారి, ప్రకాశం జిల్లా DO గారి ఆదేశాల మేరకు వారికి ఈ లిస్టును పంపిస్తున్నాము. ఈ విద్యార్థులు నవంబరు ఇరవై ఆరున జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మన నియోజకవర్గం తరఫున వీరు పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఎంఈఓలకు, హెచ్ఎంలకు, అలాగే విద్యార్థులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మార్కాపురం నియోజకవర్గ స్థాయి విజేతలు రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్య స్థానంలో నిలబడాలని కోరుకుంటూ ఈ విద్యార్థులకు శుభాశీస్సులను అందజేస్తాం.